సాయంత్రం దాదాపు అయితే వస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఆరు ఎమ్మెల్సీ స్థానాలకు అయితే ఓట్ల లెక్కింపు ప్రక్రియ జరుగుతుంది కదా, అందరికీ తెలిసిందే. అయితే మనకి చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఓట్ల లెక్కింపునకు ఇరవై ఎనిమిది టేబుల్ ఏర్పాటు చేయగా పదిహేడు టేబుల్లో కౌంటింగ్ అయితే కొనసాగుతుంది. మొత్తంగా ఏడు వందల మంది సిబ్బంది మూడు షిఫ్ట్లో లెక్కించి ప్రక్రియ అయితే చేపడుతున్నారు. రెండు వందల నలభై మూడు పోస్టల్ బ్యాలెట్లు నమోదు కాగా వాటిలో నలభై రెండు ఓట్లు చెల్లుబాటు కాలేదు. ఈ స్థానానికి సంబంధించి కూటమి అభ్యర్థి రాజశేఖరం, పీడీఎఫ్ అభ్యర్థి డివి రాఘవులు మధ్య ప్రధాన పోటీ నెలకొంది. అది మనకి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి ఏపీలోని. ఇక గుంటూరు, కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి మొత్తం నూట మూడు వందల పదిహేడు పోస్టల్ ఓట్లు నమోదు కాగా యాభై ఐదు ఓట్లు అయితే చెల్లనుగా ప్రకటించారు. సరైన నిబంధనలు పాటించని కారణంగా యాభై ఐదు ఓట్లు అయితే చెల్లుబాటు అవ్వలేదు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే మరోవైపు తెలంగాణలోని మూడు ఎమ్మెల్సీ స్థానాలకు లెక్కింపు అయితే కొనసాగుతోంది. అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు మొత్తంగా లెక్కింపు అయితే ఇక్కడ కూడా దాదాపు సో దాదాపు రౌండ్లు చాలా మటుకు రౌండ్లు అయితే పూర్తయినాయి అనమాట. ఇంకా రౌండ్లు అయితే ఎంతో లేవు. మ్యాక్సిమం సాయంత్రం సాయంత్రం ఆరు గంటలకల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు సంబంధించి అయితే రిజల్ట్ అయితే వస్తుందని, ఆ తర్వాత పట్టభద్రులకు సంబంధించి తెలంగాణ మాత్రం లేట్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇప్పటి వరకు సాయంత్రం మనకి మూడు గంటలు పూర్తయ్యేటప్పటికి దాదాపు పద్దెనిమిది రౌండ్లు పద్దెనిమిది రౌండ్లు అయితే పూర్తి పూర్తయినాయి అనమాట. ఇంకా పది రౌండ్లు అయితే మిగిలి ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్ ఏపీ తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కి సంబంధించి సాయంత్రం ఆరు గంటలకల్లా రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. రిజల్ట్ రాగానే మళ్ళీ వీడియో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.